అశ్వారావుపేట మండలం నారంవారిగూడె గ్రామానికి చెందిన దాసరి అప్పారావు అనే వ్యక్తి కోడిపుంజు పోయింది. దాన్ని అదే గ్రామానికి చెందిన కలపాల నాగరాజు దొంగిలించాడని ఫిబ్రవరి 20న పోలీసులకు ఫిర్యాదు చేశాడు. ఈ ఘటనలో అదనపు ఎస్ఐ రామ్మూర్తి విచారణ పేరుతో కలపాల నాగరాజుని ఒక కోళ్ల ఫారంకు తీసుకువెళ్లి నేరం ఒప్పుకోవాలని తీవ్రంగా కొట్టి కాళ్లకు కరెంట్ షాక్ పెట్టి చిత్రహింసలకు గురి చేశాడని, దీంతో ఆసుపత్రి పాలై తిరిగి కోలుకోలేని పరిస్థితిలో ఉన్నానని బాధితుడు కలపాల నాగరాజు వాపోయాడు. సదరు ఎస్ఐ అదనపు ఎస్ఐ రామ్మూర్తిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలంటూ పోలీసుల్ని ఆశ్రయించారు.
ఏంటది?
ఆ సార్ వాళ్ళు వెళ్ళిపోయారా?
అవును సార్.
టైం ఏంటంటే ఎట్లా చేస్తారా?
తీసుకుంటారు కదా అది.
మీకు వాయిస్ ఇస్తున్నా.
మీరు చూడలేదని మళ్ళీ.
పుట్టింది ఇక్కడేనా?
కాళ్ళకి కింద పడేసి తన్ని లక్ష్మీపతి సారు ఆ సార్ తెచ్చి పెట్టారు. పెట్టి నానా రకంగా ఆ కోడిగల్లా ఆయన లోన పిలిపించి పెట్టించారు. ఆ జరిగింది అది. కొట్టడం, లాగటం, జీబులో తీసుకెళ్ళి కొట్టడం, ఎందుకంటే మన కార్యకూడ దగ్గర
టైం అవుతారని అంటున్నారు సార్. ఇట్లా పోలీస్ కేసు అయింది. మళ్ళీ నేను ఎండి గారి దగ్గర తీసుకెళ్ళాను. ఎండి గారి దగ్గర తీసుకెళ్ళాక ఖమ్మం ఎండి గారి దగ్గర తీసుకెళ్ళాను. అక్కడ తీసుకెళ్ళా కానీ ఇట్లా షేక్ అయిపోయింది, బాగా ఎక్కువైపోయిందమ్మా, భయాందోళనకి గురైపోయాడు. మాకు తెలిసిన కాడికి రోజు రోజుకి ఎక్కువైపోతుంది, భయం వేస్తుంది సార్. డబ్బులు కూడా లేక మేము ఇంటికి వచ్చి గేదెను బేరం పెట్టుకొని డబ్బులు వాళ్ళు కొట్టమని వీళ్ళు కొట్టమని డబ్బులు తీసుకుని.